మీరు ఆహారాన్ని బాగా నమిలి నమిలి తిన్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? మనకి కార్బోహైడ్రేట్స్ అయితే మన సెలైవా లాలాజలంతో కలిసి కొంత జీర్ణం అవుతాయన్నమాట. ఇలా అవ్వడం వలన మన పొట్ట మీద భారం అనేది తగ్గుతుంది. అండ్ ఆఫ్టర్ that ఏం జరుగుతుంది అంటే satiety అంటాము. Satiety అంటే మనకి కడుపు నిండింది అన్న తృప్తి, తృప్తి కలగడం అనమాట. ఇలా ఈ తృప్తి కలిగినప్పుడు ఇంకా నాకు ఫుడ్ సరిపోతుంది అన్న భావన కలుగుతుంది. సో మనం ఎప్పుడైతే బాగా నమిలి నమిలి తిన్నప్పుడు తక్కువ టైం అంటే ఈ ఈ satiety ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఈ satiety ఫీలింగ్ వస్తుంది. మనం ఈ టెన్ టు ఫిఫ్టీన్ లోపలే గబగబా తినేసి ఫాస్ట్గా ఎక్కువ తినేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు మెల్లిగా ten to fifteen twenty minutes తిన్నారనుకోండి, సో ఈ లోపలే మనకు ఆ satiety ఫీలింగ్ నా వచ్చేసి మెల్లిగా నమిలి నమిలి తింటాం కాబట్టి తక్కువే తింటాము. సో ఇలా ఈ satiety ఫీలింగ్ అంటే తృప్తి అనిపిస్తుంది, సంతృప్తికి చాలు నాకు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇది వెయిట్ కంట్రోల్, weight loss అవ్వాలనుకున్న వాళ్ళకి, డైజెషన్ ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వాళ్ళకి, తిన్నది ఒంటికి పట్టడం అంటారు చూడండి, పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్ చెప్తానే ఉంటారు మనకి కరెక్ట్గా వంట పట్టాలి అంటే. మీరు ఈ ఈ satiety ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? మీరు ఫుడ్ మీదే ఫోకస్ చేస్తేనే వస్తుంది. కానీ మనం టీవీ చూస్తున్నాం, మొబైల్ చూస్తున్నాం, మనం తింటే ఎంత తింటున్నామో తెలియకుండా ఆ satiety ఫీలింగ్ రాకుండానే మనం తింటూ పోతాం. మా పిల్లలకి అదే చెప్తాను నేను, నా పిల్లలకి, స్కూల్లో పిల్లలకి, మాట్లాడుకుంటూ తినొద్దు, టీవీ చూస్తూ తినొద్దు, మొబైల్ చూస్తూ తినొద్దు. ఆలోచన అంతా, ఫోకస్ అంతా కూడా mindfulness, living in the present మూమెంట్ని practice చేస్తే వెయిట్ మన కంట్రోల్లో ఉంటుందండి. సో ఈ satiety ఫీలింగ్ రావాలి అంటే నమిలి నమిలి, ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా ఉడత ఉడతది వీడియో, అలా నమిలి నమిలి తింటే ఈ satiety ఫీలింగ్ వస్తుంది. మరి ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు నమిలి నమిలి తింటున్నారా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సినీ యాక్టర్ మాధవన్ ఉన్నారు కదా, ఒక మూవీ కోసం, అందులో సైంటిస్ట్ రోల్ కోసం చాలా లావయ్యారు, బయోపిక్ తీశారనమాట. సో నంబయ్యార్ అనుకుంటా మూవీ పేరు. సో ఆ మూవీలో చాలా ఆ రోల్ కోసం ఆయన బాగా ఫుడ్, పిజ్జా, బర్గర్స్ అవన్నీ, కేక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ ఇలాంటివి తిని తిని కావాలని వెయిట్ పెరిగారు. మళ్ళీ ఇంకో మూవీ కోసం ఆయన ఇమీడియట్గా తన weight loss జర్నీని మనందరికీ షేర్ చేశారు. చాలా మాధవన్ weight loss జర్నీ చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. ఏం చెప్తారు మాధవన్ అందులో అంటే, ఫస్ట్ నేను weight loss ట్వంటీ వన్ డేస్లో ట్రాన్స్ఫార్మ్ అయ్యారటండి. Just within twenty one days he lost all the gained weight అనమాట. ఎలా అంటే ఫస్ట్ సూత్రము నమిలి నమిలి యాభై నుంచి అరవై సార్లు నమిలాడంట ఆహారాన్ని. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఫుడ్కి ఫోర్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ విండో పెట్టుకున్నాడు. అండ్ హైడ్రేషన్ అవ్వడానికి వాటర్ బాగా తాగాడు. సో ఫైబర్ పోర్షన్డ్ ప్లేట్ అంటే కార్బోహైడ్రేట్ తక్కువ, ప్రోటీన్ అండ్ ఫైబర్ ఫుడ్ ఎక్కువ. అండ్ డిన్నర్ వచ్చేసి నైట్ సప్పర్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ లోపలే ఫినిష్ చేశాడు. సో ఇది అతని డైట్. నమిలి నమిలి తినడం అనేది అతని మెయిన్ సీక్రెట్ అని చెప్తారు. సో మరి చాలామంది మనలో నమలకుండా మింగేస్తుంటాం. మింగేయడం వల్ల మన డైజెషన్ అనేది కంప్లీట్ అవ్వదు, satiety ఫీలింగ్ రాదు. ఒక్కసారి ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటారా?